మరొకరు ఇలా అంటున్నారు, ప్రభురాత్రి భోజనం అన్నాడు కాబట్టి రాత్రే భుజించాలి అని మాట్లాడుతున్నటువంటి వారు ఉన్నారు. వారికి ఈ జవాబు అదేమిటంటే, ప్రతి ఒక్కరు కూడా సంస్కర్తలు కావాలని తెంపర్లాడితే ఇలాగే ఉంటుంది క్రైస్తవ సంఘం పరిస్థితి. అందుకే దేవుడు పంపినటువంటి సంస్కర్తలను వెంబడించినప్పుడు మాత్రమే సర్వసత్యమేదో బయలుపరచబడుతుంది, బోధించబడుతుంది. అంతే తప్ప ఎవరికి వారు ఎవరికి నచ్చినట్టుగా వారు దేవుని యొక్క వచనాలను ఇష్టం వచ్చినట్టుగా అన్వయించుకుంటే గందరగోళం అనేది ఇంకా మరీ ఎక్కువ అవుతుంది. ఇప్పటికే క్రైస్తవ సంఘములో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త సమస్యలను తీసుకురావద్దు, వాటిని సాల్వ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. గనుక ఉన్నవి చాలు, ఇక దిద్దుకుంటే బాగుంటుంది. గనుక సత్యం ఏదో గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరికి వారే సంస్కర్తలమని మురిసిపోకండి, అలా అనుకోకండి. దేవుడు నియమించిన వారెవరో వారు పౌలు వలె అన్నిటిని దిద్దడానికి పూనుకుంటారు లేఖన కాంతిలో. ఇకపోతే విషయాన్ని మనం చూద్దాము. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయం 7వ వచనంలో సంగతులను పై పైననే మీరు చూచుచున్నారు అని ఇక్కడ అంటున్నాడు. కొంతమంది లేఖనాలను పై పైన చూసేటువంటి వారు ఎప్పుడు కూడా తప్పులో కాలేస్తారు. వాళ్ళు లేఖనాలకు విరుద్ధంగానే, సారాంశానికి విరుద్ధంగానే వారు ప్రయాణం చేస్తారు ఆత్మీయ జీవితంలో. వారు ఎప్పటికైనా దిద్దుకోవాల్సి వస్తుంది, లేదంటే వారు అతి భయంకరమైన ప్రమాదంలో ఉన్నారని అర్థం. మొదటి కొరింథీ 11వ అధ్యాయంలో మనము చూసినట్లయితే ఇక్కడ ప్రభువు చెప్పినటువంటి విషయంలో, ఇక్కడ నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందుతుని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయుడని చెప్పాను. అసలు దీన్ని చేసే ఉద్దేశం ఏమిటి? యేసును జ్ఞాపకం చేసుకోవడం కొరకు మనం చేస్తున్నాము. అయితే ఇప్పుడు దీనిని మరి రాత్రి జ్ఞాపకం చేసుకోవాలన్నా పగలు జ్ఞాపకం చేసుకోవాలా అంటే, యేసయ్య ఆయన సిలువకు అప్పగించబడబోతున్నాడు కాబట్టి అది రాత్రి వారికి ఆఖరి సమయంలో ఉన్న ఆ సమయంలోనే ఆయన వారికి ఆ యొక్క కార్యక్రమాన్ని అప్పగించాడు. కాబట్టి ఇప్పుడు అదే సాయంత్రం మనము చెయ్యాలి, రాత్రే చేయాలి, ఇది రాత్రి భోజనము అని అంటే అపోస్తలులు ఎక్కడ కూడా దానిని వారు పాటించలేదు. ఎందుకంటే అది దేవుడు రూల్గా వారికి ఇవ్వనే లేదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. అపోస్తలుల కార్య 2వ అధ్యాయము 42వ వచనములో, తర్వాత 46వ వచనములో మనము చూసినట్లయితే అక్కడ అపోస్తలుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును వారు ఎడతెగకుంటున్నారు. ఇక్కడ రొట్టె విరుచుట అన్నాడు తప్ప రాత్రి విరుచుట అని మాట్లాడలేదు. తర్వాత 46లో మరియు వారు ఏకమనసుకులై ప్రతిదినం దేవాలయంలో తప్ప కొనుచు ఇంటింట రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారైరి అన్నాడే తప్ప ఎక్కడ కూడా రాత్రి మేము విరిచాము అనే మాట అపోస్తలులు చెప్పలేదు. అపోస్తలులు చెయ్యనిది, యేసయ్య చెప్పనిది మనం ఎక్కడ కూడా చేయరాదు. యేసుక్రీస్తు ప్రభువుల వారు చేసిన ఇవి ఏవైతే ఉన్నాయో, అపోస్తలులు ఏదైతే పాటించారో అదే మనము పాటించాలి. యేసుక్రీస్తు ప్రభువుల వారు 12 మంది శిష్యులను కూర్చోబెట్టుకొని పాదాలు కడిగాడు. అది మరి అపోస్తలులు ఎవరు కూడా చేయలేదు. కాబట్టి మనం కూడా ఇప్పుడు చేసే అవసరం లేదు, మనం చేయడం లేదు.
ఒకవేళ బైబిల్ పద్ధతి ప్రకారముగా లేఖనం ఉంది కదా, ప్రభురాత్రి భోజనము అన్నాడు కనుక ప్రభు బల్లను మనం కూడా రాత్రే తీసుకోవాలి దీన్ని అని ఎవరైనా అక్షరార్థంగా తీసుకుంటే కనుక బైబిల్ కాంతిలో దినము అనేది సాయంత్రం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే సాయంత్రము ఉదయం దానిని లెక్కలోకి తీసుకుంటేనే అది మరి బైబిల్ కాంతిలో సరైనటువంటి దినముగా మనం లెక్కించినటువంటి వారం అవుతాం. మనమేమో మనకు దినము రాత్రి 12 గంటల తర్వాత మనకు స్టార్ట్ అవుతుంది. మరి ఇజ్రాయెల్ దేశంలో లేదా బైబిల్ పద్ధతిలో మనం చూసినట్లయితే సాయంత్రం అనేది 6 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. ఆదికాండం మొదటి అధ్యాయం 13 నుంచి. అస్తమయమును ఉదయమును కలగగా మూడవ దినమాయను, అస్తమయమును ఉదయమును కలగగా రెండవ దినమాయను, అస్తమయమును ఉదయం కలగగా ఒకటవ దినమాయను, అస్తమయమును ఉదయమును కలగగా నాలుగవ దినమాయను. అస్తమయము ఉదయం కలిగితే ఒక దినం అనేది అవుతుంది. మరి ఆ లెక్కన సాయంత్రము 6 గంటల తర్వాతనే మనము చేయాలి అని అనుకుంటే గనుక మరి బైబిల్ కాంతిలో అసలు ఆ దినమే మారిపోతుంది. అప్పుడు మరి ఎప్పుడు చేయాలి? అప్పుడు అలా చేయాలనుకుంటే ఆదివారం అనేది బైబిల్ పద్ధతి ప్రకారము శనివారం సాయంత్రం 6 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మరి అప్పుడు చేస్తే కనుక సెవెంత్ డే అడ్వెంటిజం వారు పాటించేది రైట్ అవుతుంది. మరి సెవెంత్ డే అడ్వెంటిజం వారు ఆ ఉద్దేశంతో దాన్ని పాటించడం లేదనుకోండి, అది వేరే విషయం. కానీ ఇలాంటి చిక్కుముడులు ఏర్పడతాయి. ఎందుకంటే ప్రభురాత్రి భోజనము, ఆయన రాత్రిచ్చినటువంటి భోజనము యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణానికి అప్పగించబడబోతున్నాడు కాబట్టి అంతవరకే. కానీ దాన్ని రాత్రే చేయమని అపోస్తలులకు ప్రభువు చెప్పలేదు, వాళ్ళు చేయలేదు. ఇప్పుడు మనం చేయాలని ఎందుకు మాట్లాడుతున్నారు? ప్రభు రాత్రి భోజనం రాత్రి చేయాలి, రాత్రి చేయాలన్నా పగలు చేయాలన్నా అనేది దేవుడు చెప్పలేదు. ఆదివారం అనే దినంలో 24 గంటల సమయంలో ఎప్పుడైనా చేయొచ్చు. అసలు ఇది చేసే ఉద్దేశం ఎందుకు? అసలు ఎందుకు చేయాలా? దీని ఉద్దేశం ఏమిటి అంటే ఆయనను జ్ఞాపకము చేసుకొనుట కొరకు దీన్ని చేయమన్నాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మొదటి కొరింథీ 11:24, దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పాను. నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి చెయ్యండి. యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఈ లోకంలో జన్మించాడు, సిలువలో మరణించాడు, మరణించి తిరిగి లేచాడు, ఆరోహణమైనాడు. ఆయన పుట్టుక, మరణం, పునరుత్థానం మనము ప్రభు వల్ల తీసుకునేటప్పుడు జ్ఞాపకము చేసుకొని ఆయనను భుజించాలి. ఇది ప్రభు చెప్పినటువంటి విషయం. గనుక ఆదివారం అనే దినములో 24 గంటల సమయంలో ఎప్పుడైనా దీన్ని చెయ్యొచ్చు. ఎందుకు అనంటే అది ఆర్డర్గా దేవుడు ఇవ్వలేదు, ఆర్డర్ వేయలేదు ఆయన మనకు, ఆజ్ఞను కాదది. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. యేసయ్య చెప్పి ఉండి అపోస్తలుడు చేసి ఉన్నటువంటిది మనకు అది విధి, దానిని మనం ఆచరించాలి. కాబట్టి ఇక్కడ ఒక లేఖనం కనబడింది కాబట్టి దీని ప్రకారం మేము చేస్తాము, రాత్రే తీసుకుంటాం, పగలు తీసుకోమని. ఇది ఒక పిచ్చి కట్టుబాటు కనుక ఎవరు కూడా అలాంటి భ్రమలో ఉండకండి. మీకు ఎవరికైనా సర్వసత్యం తెలియాలంటే అపోస్తలుల అద్దంకి ranjith ophir గారి చేత దేవుడు రచింపజేసినటువంటి కొన్ని గ్రంథాలు ఉన్నాయి. ఈ యొక్క స్పష్టత కొరకు ప్రభు రాత్రి భోజన రహస్యం అనే గ్రంథం చదవండి. ఇప్పటికే కొన్ని వందల మంది దైవజనులు చదివి వారి యొక్క పద్ధతులను దిద్దుకొని సరిచేసుకుని దైవాశీర్వాదాలు పొందుతున్నారు, సక్రమమైన మార్గంలో నడుస్తున్నారు. గనుక మీరు కూడా సరి చేసుకొని దిద్దుకొని నడిస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరికీ నమస్కారం.